ఈ రోజున నలభై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలని మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి చొరవతో, నారా చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో మనం మొత్తం ఇప్పటికీ ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు ఏడు వందల యాభై ఎనిమిది మందికి ఇవ్వడం జరిగింది. మిగిలిన మూడు వందల ఇరవై మంది మనకి మరి బ్యాలెన్స్ ఉన్నారు. ఇవి కూడా త్వరలో వస్తాయని ఆశిస్తూ, అంతేకాకుండా అన్న ఇంత ముందుగా చెప్పినట్లుగా ఈ ఈ విడతలో మరి మన ఇన్సూరెన్స్ సభ్యత్వం చేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ లో భాగంగా షేక్ ఖాదర్ బాషా ఇట్టు అంటారు, ఆ అబ్బాయి యాక్సిడెంట్ లో మరి చెన్నైపాలెం పోస్తూ చనిపోవడం జరిగింది. అబ్బాయి రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులుగా పనిచేస్తూ ఉన్నారు. ఆ కుటుంబం పేద కుటుంబం, తెలుగుదేశం పార్టీకి అంకితమైన కుటుంబం. ఆ అబ్బాయికి ఐదు లక్షల రూపాయలు మంజూరు వాళ్ళ అకౌంట్లో ఈ రోజునే, నిన్నటి రోజున ఈ రోజున పడింది. అది మన ఆఫీసుకు కూడా మన హెడ్ ఆఫీస్ నుంచి సమాచారం అందించారు. అందుకు బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం పంతొమ్మిది అప్లికేషన్లు ఈ యొక్క ఇన్సూరెన్స్ సంబంధించి పెట్టి ఉన్నాము. దాంట్లో ఏడు ముప్పై ఐదు లక్షల రూపాయలు మనకు వచ్చిన మిగిలిన పన్నెండు మంది లబ్ధిదారులు కూడా వాళ్ళ నామినీ అకౌంట్లో త్వరలో పడతాయని తెలియజేస్తూ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకు సంబంధించి ముందుగా అనగారిపాలెంకి సంబంధించిన లేట్ కొండూరు శేషమ్మ ఏడు కొండలు, శ్రీ సుబ్బమ్మ లింగనూరు,
Okay sir.
తాత వెంకట వెంగళరావు నగర్ మానసి శ్రీ నరసింహ ప్రసాద్, కొంచెం ముందు ఒక పేరు పిలుస్తుంటాం, సర్దుకోకండి. ఆనమడుగు శ్రీధర్, ఆత్మకూరు శ్రీధర్, రుద్రకోట బొమ్మారెడ్డి రమణమ్మ, భీమా రంగారావు,
Okay sir.
ఆన
Okay sir.
కోవూరుపల్లి బడి విజయ, కోవూరుపల్లి సర్వాయిపాలెం ఉప్పాల నారాయణమ్మ,
కమరణ చేది, కమరణ చేది.
మహమ్మద్ షరీఫ్ కావలి టౌన్,
ఓకే సార్, ఓకే చెప్తానా? ఓకే చెప్తా. Okay sir.
Talluru Erragonda Sasikumar.
ఇక్కడ విచ్చేసిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగత సుమాంజలి అందిస్తూ, ఈరోజు నవంబర్ పద్దెనిమిదో తేదీ కావలి నియోజకవర్గ రైతాంగం కోసం రైతులందరూ కూడా సుభిక్షంగా పంటలు పండించుకునేందుకు ఐఏబి మీటింగ్లో నిర్ణయించినటువంటి విధానం ప్రకారం ఈరోజు కావలి కాలువకు నీళ్లని సంఘంలో ఈరోజు రిలీజ్ చేయటం కూడా జరిగింది. ఉదయం నుంచి ఆ కార్యక్రమాన్ని ముగించుకొని ఇప్పుడు రావటం కూడా జరుగుతుంది. మనకు విస్తారంగా వర్షాలు కురిసినాయి. రైతాంగం అంతా నారుమళ్ళు వేసుకునేటువంటి పనిలో ఉన్నారు. ప్రభుత్వ పరంగా మీకు నీళ్లు సమయానికి అందించడం, అందరికీ ఫర్టిలైజర్స్ సమాజ సహజంగా అందరికీ యూరియా కొరత ఉన్నట్టు ఒకటి తెలియనటువంటి ఒక అపోహలో ఉన్నారు. దయించి మీ ద్వారా రైతాంగాన్ని అందరినీ కూడా తెలియజేసేది, ఎక్కడ యూరియా సమస్య మన కాన్స్టిట్యున్సీలో లేదు. ఎక్కడైనా సమస్యలు వచ్చినట్లయితే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన ప్రజానీకానికి కూడా తెలియజేస్తున్నా. రైతాంగం కూడా ఏదో రేపు డిమాండ్ వస్తుందేమో ముందుగానే కొనిపెట్టుకోవాలనేటువంటి భయాన్ని పక్కన పెట్టి ఎప్పుడు అవసరమో అప్పుడు కొనుక్కోవడానికి ప్రభుత్వం సరుకులు సిద్ధంగా ఉంచుందని నమ్మకంతో మీరు ఆతృత కొద్దీ కొని ఇళ్లలో పెట్టుకోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రతి ఎకరాకి మూడు బస్తాలు యూరియా లెక్కన ప్రభుత్వం రెండు వందల డెబ్బై రూపాయలకి మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్ ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదంటే పిఎస్సి సొసైటీల ద్వారా కానీ ఇవ్వటానికి మేము సిద్ధం చేస్తున్నాం. కాబట్టి రైతాంగం అప్రమత్తంగా ఉండి ఆతృత పడకుండా ఎప్పుడు నిజంగా మీకు యూరియా అవసరమో అప్పుడే మీరు కొనుక్కునేటట్టుగా ఎప్పుడు కూడా షాపుల్లో రెడీగా ఉంటుంది. కాబట్టి ఆతృతతో పోయి అందరూ కొని ఇళ్లల్లో పెట్టుకునే పద్ధతి కాకుండా అవసరం వచ్చినప్పుడు కొనుక్కునేటట్టు ఉండాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా అందరినీ కూడా తెలియజేస్తున్నా.
ఈ సంవత్సరం విస్తారంగా వర్షాలు కురిసినాయి కాబట్టి డ్యాములో కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. మన నియోజకవర్గంలో తొంభై రెండు చెరువుల్లోనూ నిండు కొండల్లాగా చెరువులు నిండున్నాయి. చెరువుల్లో నీళ్లు అయిపోయిన వెంటనే కూడా సోమశిల నీళ్లు కూడా చెరువులకు పెట్టి కాలువల ద్వారా కానీ చెరువుల ద్వారా కానీ నీళ్లు రైతాంగానికి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. మీకు అగ్రికల్చర్ ఆఫీసర్స్ పట్టాలు ఉంటేనే కాదు, అసైన్మెంట్ పట్టాలు ఉంటేనే కాదు, రోడ్డు పక్కన ఏదన్నా ఖాళీ ఉంటే దాన్ని ఆక్రమించుకొని మీరు గతంలో ఉరేసుకుంటున్న వాటికి కూడా యూరియా ఇస్తారు. దయించి మీరు అపోహ పడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కావలి నియోజకవర్గంలో వెయ్యిన్ని యాభై డెబ్బై రెండు మంది ఈ సంవత్సరము ఐదు నెలల కాలంలో వెయ్యిన్ని డెబ్బై రెండు మంది అంటే రోజుకి ఇద్దరు లెక్కన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ ఆరోగ్య సమస్యల వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు అప్లై చేయటం జరిగింది. అందులో ఆరు వందల డెబ్బై రెండు మందికి ఈ రోజున సుమారు ఆరున్నర కోట్ల రూపాయలు, ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికీ మనం సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరికైతే ఆరోగ్యం బాగలేక సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పటికే ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షలు ఇప్పటికే అందించడం జరిగింది.